إن الحمد لله نحمده ونستعينه ونستغفره ونعوذ بالله من شرور أنفسنا ومن سيئات أعمالنا. من يهده الله فلا مضل له ومن يضلل فلا هادي له. وأشهد أن لا إله إلا الله وحده لا شريك له وأشهد أن محمدا عبده ورسوله. فأعوذ بالله السميع العليم من الشيطان الرجيم. بسم الله الرحمن الرحيم. يا أيها الذين آمنوا اتقوا الله حق تقاته ولا تموتن إلا وأنتم مسلمون. يا أيها الناس اتقوا ربكم الذي خلقكم من نفس واحدة وخلق منها زوجها وبث منهما رجالا كثيرا ونساء واتقوا الله الذي تساءلون به والأرحام إن الله كان عليكم رقيبا. يا أيها الذين آمنوا اتقوا الله وقولوا قولا سديدا يصلح لكم أعمالكم ويغفر لكم ذنوبكم ومن يطع الله ورسوله فقد فاز فوزا عظيما. رب اشرح لي صدري ويسر لي أمري واحلل عقدة من لساني يفقه قولي. سبحانك لا علم لنا إلا ما علمتنا إنك أنت العليم الحكيم. اللهم انفعني بما علمتني وعلمني ما ينفعني وارزقني علما ينتفع به. رب زدني علما، رب زدني علما. సర్వ స్తోత్రాలు, పొగడతలు, ప్రశంసలు సకల లోకాల సృష్టికర్త పరిపోషకుడు అయిన అల్లాహ్ అజ్జవజల్లాకు మాత్రమే శోభిస్తాయి. మానవులందరి సన్మార్గం కొరకు ఎంతమంది ప్రవక్తలు ప్రభవింపచేయబడ్డారు వారందరిపైన, ప్రత్యేకంగా చిట్ట చివరి ప్రవక్త ముహమ్మద్ రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం వారిపై అల్లాహ్ యొక్క శాంతి శుభాలు కారుణ్యాలు వర్షించుగాక. అల్లాహుమ్మ సల్లి అలా ముహమ్మద్ వ అలా ఆలి ముహమ్మద్ వ బారిక్ వసల్లిం. ప్రియ ధార్మిక సోదర సోదరీమణులారా, మిత్రులారా, షాబాన్లోని 15వ తేదీ యొక్క రాత్రి, 15వ తేదీ షాబాన్లోని 15 రోజులు గడిచిన తర్వాత ఆ రాత్రి ఏదైతే ఉంటుందో దీనికి ఒక గొప్ప విశిష్టత అనేది ఉంది.
దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు తెలియజేశారు, యత్తలిఉ అల్లాహు తబారక వ తఆలా ఇలా ఖల్కిహి లైలత నిస్ఫి మిన్ షఅబాన్ ఫయగ్ఫిరు లిజమీఇ ఖల్కిహి ఇల్లా లిముష్రికిన్ ఔ ముషాహినిన్. అల్-సిల్సిలతు సహీహా. అల్బానీ రహమతుల్లాహి అలైహి గారు ప్రామాణికమైన సహీహ్ హదీసులన్నిటిని కూడా ఆయన గ్రంథీకరించారు. దాన్నే మనం సిల్సిలతు సహీహా అని చెప్పడం జరుగుతుంది. అందులో 144 హదీసు నెంబరు. ఇందులో ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు తెలియజేశారు, అల్లాహ్ తబారక వ తఆలా శుభకారాలు మరియు ఉన్నతుడైనటువంటి మహోన్నతుడైనటువంటి అల్లాహ్ తఆలా తన దాసుల వైపుకు కరుణతో చూస్తాడు షాబాన్లోని 15వ తేదీ రాత్రి. ఆ రాత్రిన ప్రజలందరిపైన కరుణతో చూస్తాడు మరియు మానవులందరినీ, సృష్టి జీవులందరినీ కూడా అల్లాహు తఆలా మన్నిస్తాడు, క్షమిస్తాడు, ఇద్దరిని తప్ప. ఇల్లా లిముష్రికిన్ ఔ ముషాహినిన్, ఎవడైతే అల్లాహ్ తఆలాతో పాటు షిర్కు చేస్తాడో, బహుదైవారాధనకు పాల్పడతాడో, మరి ఎవడైతే తన మనస్సులో అక్కసను, ఈర్ష్యను, పగను పెంచుకొని ఉన్నాడో అలాంటి ఇద్దరిని అల్లాహ్ తఆలా క్షమించడు. వీరిద్దరిని కాకుండా మిగతా వారందరినీ కూడా అల్లాహ్ అజ్జా వజల్లా క్షమిస్తాడు. అల్లాహు అక్బర్. సోదర సోదరి మల్లారా, షాబాను మాసం మొత్తానికి గల ఘనత ఏంటి అంటే ఈ మాసంలోని అల్లాహ్ తఆలా దగ్గర మన ఆచరణలు అనేవి సమర్పించబడతాయి. రెండవ ఒక విశిష్టత ఘనత ఏంటి షాబాన్లోని 15వ తేదీ 15వ రాత్రి ఏదైతే ఉందో అందులో అల్లాహు తఆలా ఈ యొక్క దాసులందరినీ మన్నిస్తాడు, క్షమిస్తాడు, కరుణతో చూసి వారి పాపాలను మన్నిస్తాడు. షిర్కు చేసేవాడిని మరియు తన మనస్సులో అక్కసు, ఈర్ష్య, పగ నువ్వు ఎవడైతే పెంచుతాడో వీరిద్దరిని తప్ప అందరినీ క్షమిస్తాడు అని. సోదర సోదరి మల్లారా, కాబట్టి ఇక్కడ అల్లాహు తఆలా 15వ తేదీ రాత్రిన ఏం చేస్తాడో తెలియచేయడం జరిగింది. కానీ ఈ రాత్రిన మన పాపాల మన్నింపు కొరకు మనం ఈ యొక్క సత్కార్యాలు చేయాలి, అది మాత్రం మనకు తెలుపబడలేదు. ఇది మనం గమనించదగ్గ విషయం. అదేవిధంగా సహీహుల్ జామిఅ, ఇది కూడా అల్బానీ రహమతుల్లాహి అలైహి గారు రచించినటువంటి గ్రంథమే. ఇందులో కూడా 1898 హదీస్ నెంబర్ 1898. ఇందులో ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు చెప్పడం జరిగింది, ఇన్న అల్లాహ యత్తలిఉ అలా ఇబాదిహి ఫీ లైలతి నిస్ఫి మిన్ షఅబాన్ యగ్ఫిరు లిల్ ముఅ్మిని వ యమ్లి లిల్ కాఫిరీన వ యదఉ అహ్లల్ హక్ది బిహక్దిహిం హత్తా యదఉ. కాకపోతే పదాలు అనేవి, మాటలు అనేవి వేరుగా వచ్చాయి అంతే. ఇన్నల్లాహ్ నిస్సందేహంగా అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఈ యొక్క 15వ తేదీ రాత్రి షాబాన్లోనే తన యొక్క కరుణతో చూస్తాడు మరియు విశ్వాసులందరినీ అల్లాహ్ తఆలా క్షమిస్తాడు. మరియు ఎవరైతే తిరస్కారులు ఎవరైతే ఉన్నారో, మరి అవిశ్వాసులు ఎవరైతే ఉన్నారో వారిని వదిలిపెడతాడు, వారికి గడువునిస్తాడు. ఎప్పటి వరకైతే వాడు తమ యొక్క షిర్కును వదిలిపెట్టడో, మరి ఎవడైతే ఈర్ష్య, ద్వేషము, పగ, అక్కసును తన మనస్సులో ఉన్నాడో వాడు తన యొక్క ఈ చెడును వదిలిపెట్టడు. అప్పటి వరకు వాళ్ళిద్దరిని క్షమించడు. ఇంకా కాకుండా విశ్వాసులందరినీ కూడా అల్లాహు తఆలా క్షమిస్తాడు. కాబట్టి ఈ రెండు హదీసులు పదాలతో కాస్త మార్పుతో వచ్చింది. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా షాబాన్లోని 15వ తేదీ రాత్రిన అల్లాహు తఆలా విశ్వాసులందరి పాపాలను మన్నిస్తాడు. సోదర సోదరీమణులారా, కాబట్టి ఇక్కడ మనకు తెలిసిందేంటి? మనము ఈ రోజున ఉపవాసంతో ఉండాలి. 13, 14, 15 ఉపవాసంతో ఉండు, తిలావత్ చేస్తూ సత్కారాలు చేస్తూ ఉంటే సరిపోతుంది. కానీ ఇక్కడ ఆ రాత్రిన జరిగేటటువంటి ఒక విషయం చెప్పడం జరిగింది. కానీ కాబట్టి మీరు ఈ పనులు చేయండి, కాబట్టి ఈ పనులు చేయండి అని ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు మనకు తెలియచేయలేదు. ఇది ఇక్కడ మనం గమనించాల్సిన విషయము. ప్రవక్త గారు ఇక్కడ మనకు చెప్పారు, ఈ రోజున అల్లాహు తఆలా తన దాసులందరినీ కరుణతో చూస్తాడు, కరుణ చూపుతాడు మరియు వారిని క్షమిస్తాడు, ఇద్దరిని తప్ప. కాబట్టి ఇక్కడ షిర్క్ అనేది ఎంతటి ఘోరమైనటువంటి పాపమో ఇక్కడ మనకు అర్థమవుతుంది. అల్లాహ్ తాలాతో పాటు వేరొకరిని సాటి కల్పించేవాడు కరుణకు నోచుకోడు, కారుణ్యానికి నోచుకోడు, క్షమించదగ్గ వ్యక్తి కాదు వాడు. పాపాత్ముడు, ఘోరమైనటువంటి ఒక పాపాత్ముడు, నేరస్తుడు. కాబట్టి వాడి పాపాలు అల్లాహ్ మన్నించడు. ఇక షిర్కుతో పాటు, ముష్రికుతో పాటు అల్లాహ్ తఆలా మరొకరిని ఏమని చేర్చాడు? ఎవడైతే తన యొక్క ఇతరుల సోదరుల పట్ల, బంధువుల పట్ల, సోదరిమణుల పట్ల, ఒక వ్యక్తి పట్ల తన మనస్సులో ఈర్ష్యా ద్వేషాన్ని పెంచుకుంటున్నాడు. నౌజుబిల్లా. చూడండి, ఈ రెండు పదాలను బట్టి ముష్రిక్, ముషాహిన్ రెండు పదాలు వచ్చాయి. కాబట్టి హుకూకుల్లా, హుకూకుల్ ఇబాద్, ఇందులో కూడా అల్లాహ్ హక్కు, అల్లాహ్ను ఆరాధించడం అల్లాహ్ హక్కు, అల్లాహ్ను మాత్రమే ఆరాధించాలి, అల్లాహ్కు మాత్రమే సజ్దా చేయాలి, రుకు చేయాలి, అల్లాహ్ను మాత్రమే వేడుకోవాలి, అల్లాహ్ ప్రమాణమే చేయాలి, అల్లాహ్ పేరుతోనే దిబహ్ చేయాలి. అంటే అన్ని రకాల ఆరాధనలు అల్లాహ్ తాలా కొరకే. ఈ ఆరాధనలో వేరొకరిని సాటి కల్పించడం షిర్క్ అవుతుంది. అలా షిర్కు చేసేవాడిని అల్లాహ్ క్షమించడు. ఇది హుకూకుల్లా, అల్లాహ్ హక్కులకు సంబంధించినటువంటి విషయము. ఇక రెండవది ఏంటి? మనము ఎవరి గురించి కూడా మన మనస్సులో ఈర్ష్య, ద్వేషము, పగ, అక్కసు అనేవి ఉండకూడదు. అల్లాహు అక్బర్. కాబట్టి మనము అల్లాహ్ అజ్జవజల్ల పట్ల ఎంత నిశ్చితంగా, ఎంత మనము స్పష్టంగా ఉంటామో, అల్లానే ఆరాధిస్తాము, అల్లానే మనము వేడుకుంటాము, వేరెవ్వరిని కూడా మనం వేడుకోము. అలానే మన ఎదుటి వారి పట్ల, మనతో ఉండేటటువంటి తోటి విశ్వాసుల పట్ల, మానవుల పట్ల కూడా అలానే స్పష్టంగా ఉండాలి, స్వచ్ఛంగా ఉండాలి, నిర్మలంగా ఉండాలి. ఎవరి పట్ల కూడా మన మనస్సులో పగ, ప్రేమ, పగ, ద్వేషము, కుట్ర ఇలాంటి మన మనస్సులో ఉండకూడదు. ఇది చెడ్డ విషయము, చెడ్డ అలవాటు. ఒకరి పట్ల ఒకరిని కీడు కోరుకోవడము, ఒకరి పట్ల ఈర్ష్య పగతో రగిలిపోవడము ఇది ఒక విశ్వాసానికి తగినది కాదు. అల్లాహు అక్బర్. కాబట్టి సోదరులారా, ఒక విశ్వాసి మనస్సు నిర్మలంగా, ప్రశాంతంగా, స్పష్టంగా, అద్దంలాగా మిలమిల మెరిసే ఒక అద్దంలాగా అది స్వచ్ఛంగా ఉండాలి. అందులో ఎలాంటి ఎవరి గురించి కూడా కోపం కానీ, అక్కస కానీ, ద్వేషం కానీ ఉండకూడదు. ఇది చాలా కష్టమైన పని, కానీ దీన్ని పొందిన వారికి అల్లాహ్ తఆలా మరి క్షమాపణ అనేది ఉంది. కాబట్టి మనము షిర్కుకు పాల్పడకూడదు. అలానే హుకూకుల్ ఇబాదులో, దాసుల యొక్క హక్కుల్లో ఏంటంటే ఇతర దాసుల పట్ల, మనతో ఉండే మన సోదరుల పట్ల, మన సోదరిమణుల పట్ల, మన బంధువుల పట్ల, ఇంకెవరి పట్ల ఏ కారణం చేత కూడా, అందం కారణం చేత, డబ్బు కారణం చేత, లేదా అతను ఎక్కువగా ప్రాచుర్యం పొందుతున్నాడు, ఏ విధంగా కూడా మనము ఇతరుల పట్ల ద్వేషాన్ని కానీ ప్రతీకాన్ని కూడా పగను పెంచుకోకూడదు. ఒకరు మనకు దౌర్జన్యం చేస్తే క్షమించాలి, వారి కోసం దువా చేయాలి. కానీ మనం ఇలా పగలతో కుట్ర ప్రతీకారంతో రగిలిపోకూడదు. ఈ విషయం కూడా మనకు తెలుస్తుంది. సోదర సోదరి మల్లారా, ఇప్పుడు మనం షాబాన్ మరియు షాబాన్లోని 15వ రాత్రి యొక్క గొప్పతనము, ఘనత, విశిష్టత హదీసుల వెలుగులో మనం తెలుసుకున్నాము. షాబాన్ మాసానికి ఉన్నటువంటి ఘనత ఇక్కడ మనకు స్పష్టమవుతుంది. ఇక మరొక కోణం, చీకటి కోణం, చెడు కోణం, బిదాత్ కోణం మన సమాజంలో కనిపించేది మరొకటి ఏంటంటే, ఈ 15వ తేదీ రాత్రిని కొంతమంది షబె బరాత్ అని జరుపుకుంటారు. ఇది బిదాత్. ఇక్కడ ఈ మాట నేను ఎందుకు అంటున్నాను బిదాత్ అని? ఎందుకంటే ఇప్పుడు మనం ఇప్పుడు నేర్చుకున్నటువంటి విన్నటువంటి హదీసుల్లో ఎక్కడ కూడా షబె బరాత్, బరాత్, షబె బరాత్ అని ఎక్కడ మనకు వినపడలేదు. దాన్ని జరుపుకోవాలని కూడా ఎక్కడ మనకు చెప్పలేదు. 15వ తేదీ రాత్రిన మీరు ఈ పనులు చేయండి, నమాజులు చేయండి, ఉపవాసాలు పాటించండి, ఫలానా చేయండి అని ఎక్కడ కూడా మనం వినలేదు. మరి ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు మనకు బోధించినటువంటి పనులను మనం చేయటం మరి ఏమవుతుంది? ఇది కొత్త పని కాదా? ప్రవక్త గారు మనందరికీ కూడా ఇస్లాం ధర్మాన్ని సంపూర్ణంగా మనకు అందజేశారు. అల్లాహ్ అజ్జవజల్ల ఏ యొక్క విషయాలను ప్రవక్తకు తెలియజేశారో ప్రవక్త గారు మనకన్ని విషయాలు తెలియజేశారు. స్వర్గానికి తీసుకెళ్లే అతి చిన్న విషయము పెద్ద విషయం, నరకానికి లాక్కెళ్ళే ప్రతి చిన్న విషయము, ప్రతి పెద్ద విషయము, పెద్ద ఆచరణ, పెద్ద పాపం, చిన్న పాపం, అన్నిటిని సర్వాన్ని సమస్తాన్ని అల్లాహ్ ఒక ప్రవక్త మనకు తెలియజేశారు. ప్రవక్త గారు తెలియచేయలేనటువంటి విషయాలను మనము ప్రత్యేకించుకొని చేయటం అనేది ఇది ఎంతవరకు సమంజసము? మరి ఇది విశ్వాసం అనబడుతుందా, విధేయత అనబడుతుందా? మీరు కాస్త ఆలోచించండి. సోదర సోదరిమల్లారా, ఇక్కడే మనము చాలా జాగ్రత్తగా ఉండాలి. ధర్మాన్ని అర్థం చేసుకోవాలి, అవగాహన చేసుకోవాలి. ఖురాన్ మరియు హదీసుల యొక్క ఘనత ఏంటి, ఖురాన్ హదీసుల ప్రామాణికత ఏంటి అనేది ఇక్కడ మనం గమనించాలి, చేయాలి, ఇక్కడ గమనించాలి.
ఎందుకోసమంటే షాబాన్ యొక్క 15వ తేదీన మీరు ఇలా చేయండి, ఇలా చేయండి అని కొన్ని హదీసులు కూడా ఉన్నాయని ప్రజలు చెప్తూ ఉంటారు. కొంతమంది ఈ యొక్క హదీసులను వినిపిస్తూ ఉంటారు కూడా. ఇప్పుడు మనం తెలుసుకున్నటువంటి విషయాలే కాకుండా మిగతా కొన్ని మాటలు కూడా వింటారు, అవి కూడా ప్రవక్త గారు చెప్పారు కదా అని అంటారు. కానీ సోదర సోదరీమణులారా, ఇప్పుడు మనం తెలుసుకున్న విషయాలు కాకుండా ఇక మిగతా విషయాలు ఉదాహరణకి ఒక హదీస్ వస్తుంది, హదీస్ అని మాట వస్తుంది, ప్రవక్త గారు చెప్పారని కొంతమంది ప్రజలు విన్న కొంత ప్రసంగాలు చెబుతూ ఉంటారు కూడా. ఏమని? ఇన్నల్లాహ తబారక వ తఆలా యన్సిలు లైలత నిస్ఫి మిన్ షఅబాన్ ఇలా సమాఇ దున్యా యగ్ఫిరు లి అక్సర మిన్ షఅరి గనమి కల్బిన్. అంటే అల్లాహ్ సుబ్హానహు వ తఆలా 15వ రాత్రిన, షాబాన్లోని 15వ తేదీ రాత్రిన మొదటి ఆకాశానికి అల్లాహ్ తఆలా దిగి వస్తాడు మరియు మానవులందరినీ క్షమిస్తాడు బను కల్బు యొక్క మేకల మాదిరిగా. బను కల్బు యొక్క అరబ్బులోని కొత్తగా వాళ్ళు మేకలను మేపే వాళ్ళు. అయితే వాళ్ళకి ఎన్ని అయితే మేకలు ఉన్నాయో అన్ని మేకలకు సమానంగా మానవులందరినీ క్షమిస్తాడు అని. అల్లాహు అక్బర్. కాబట్టి ఇక్కడ బను కల్బుతో పోల్చడం అనేది ఏంటి ఇక్కడ, ఇది ఇక్కడ అర్థము. కాబట్టి ఇది ఇక్కడ ఈ యొక్క మాట అనేది ప్రవక్త గారు మనకు చెప్పలేదు, దీన్ని దయీఫ్ అంటారు. సోదరులారా, ఇక్కడ అదే ఇప్పుడు మన ప్రపంచంలో, సమాజంలో, ముస్లిం సమాజంలో ఎన్ని బిదాతులు ఉన్నాయో. రజబ్ జరిగింది, రజబ్లో 27వ తేదీన షబే మెహరాజ్ అని చేస్తారు. షాబాన్ వస్తే 15వ తేదీ రాత్రిన షబె బరాత్ అని చేస్తారు. ఇలా ఒక్కొక్క మాసంలో ఒక్కొక్క రోజును ప్రత్యేకించుకొని ఇలా షబుల్ అని, షబె బరాత్ అని కొన్ని చేస్తూ ఉంటారు. నౌజుబిల్లా. మరి వాటికి సంబంధించిన కొన్ని హదీసులు చెబుతూ ఉంటారు. కానీ ఇక్కడ ఆ హదీసులు ప్రామాణికమైనవి కాదు. ఏమంటే ఒక హదీస్ ప్రామాణికం అవడం ఏంటి, మరి జైఫ్ అవడం ఏంటి, ఇది ఏంటండి అని అంటే ఇదే సోదరులా గమనించదగ్గ విషయం కూడా అదే, తెలుసుకోవాల్సిన విషయం కూడా అదే. ధర్మం అనేది అమానతు ధర్మం అనేది అల్లాహ్ తరపున అవతరింపజేయబడింది. దాన్ని మార్చడం అనేది మనకు హక్కు లేదు. అలా మార్తే మహాపాపాత్ములం అవుతాము. ఒక రకంగా ప్రవక్త గారి చెప్పని పనులు, చెప్పని విషయాలు మనం చెప్పినట్లుగా ప్రకటించుకోవడం అనేది ఈ ప్రవక్త పైన ఎంతటి అభాండం అవుతుంది, మరి ధర్మంతో ఎంతటి చెలగాటం అవుతుంది. చాలా మంది గ్రహించడం లేదు. మరి ఎవరు కూడా ఖురాన్ హదీస్ల వైపుకు రావడం లేదు. ఆ ఒక ఏవైతే మేము ఫలానా జమాత్కు సంబంధించిన వాళ్ళము, మేము ఫలానా ఒక ఇమాములను మేము నమ్ముతాము, కాబట్టి మేము ఎన్నో సంవత్సరాల నుండి చేసుకుంటూ వస్తున్నాము, మా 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 యొక్క ఆచరణ ఇది అని నౌజుబిల్లా ఇలాంటి మాటలను అడ్డు పెట్టుకొని వీళ్ళు ఖురాన్కు ఇస్లాంకు దూరంగా ఉంటున్నారు, శైతాన్కు దగ్గర అవుతున్నారు. ఎందుకంటే బిదాత్ వల్ల శైతాన్ సంతోషిస్తాడు. ఎందుకంటే ప్రవక్త గారికి యొక్క విముఖత జరుగుతుంది. ప్రవక్త గారి చెప్పని పనులు వీళ్ళు చేస్తున్నారు. ఎలా చేస్తున్నారు? ఇది కూడా ఇది ఒక సున్నతు, దీనివల్ల మన పుణ్యం కలుగుతుంది అని, పుణ్యం కలుగుతుందన్న నమ్మకంతో ఆ ప్రవక్త గారికి విముఖత చూపుతున్నారు, పాపాలను మూట కట్టుకుంటున్నారు. కానీ తెలియట్లేదు. ఇది శైతాన్ ఆడే ఒక గొప్ప ఆట ఇది. అల్లాహు అక్బర్. శైతాన్ ఇబ్లీస్ ఆడే ఆట. ఈ ఆటకు చాలా మంది గురై ఉన్నారు, వారి యొక్క కుట్రలకు లోనై ఉన్నారు, గ్రహించడం లేదు. కాబట్టి మనము ఖురాన్ హదీసుల వైపుకు రావాలి. మరి ఖురాన్ హదీసులను చదివితే మనకు అర్థమవుతుంది. అలీ రదియల్లాహు తఆలా అన్హు గారు చెప్పారు, ఈ రోజు రాత్రిన మీరు 100 రకాతులు నమాజ్ చేయండి, సూర్య ఇఖ్లాస్ చదవండి, ఫులాన్ చదవండి, ఇవన్నీ కూడా అలీ రదియల్లాహు తఆలా అన్హు గారు అన్నారు, ఫలానా అన్నారు అని ఇవన్నీ కూడా కల్పిత విషయాలు. అలీ రదియల్లాహు తఆలా అన్హు గారు ఆ మాటలనలేదు, ఫలానా ఫలానా గారు ఇమాం గారు ఆ మాటలనలేదు, మాటలు అన్నారని కల్పించారు. సోదరులారా, మనము చరిత్రలోకి వెళితే ప్రతి ఒక్క బిదఅత్ ఏదైతే ఉందో అది కొన్ని సంవత్సరాల తరువాత, ప్రవక్త గారు 11 సంవత్సరాలు అల్హమ్దులిల్లాహ్ జీవించి ఉన్నారు హిజ్రీ ప్రకారంగా. అంటే 11వ హిజ్రీన ప్రవక్త గారు రబీఉల్ అవ్వల్ మాసంలో చనిపోయారు. అప్పటికే 9వ సంవత్సరం, 9వ హిజ్రీలోనే ఇస్లాం సంపూర్ణమైపోయింది. ప్రవక్త గారి కాలంలో ఇస్లాం సంపూర్ణమైపోయింది. ఇక 12వ సంవత్సరంలో, 12వ హిజ్రీలో, 13వ హిజ్రీలో, 15వ హిజ్రీలో, 20 హిజ్రీలో ఏదైనా కొత్త విషయం వస్తే అది ధర్మం అవుతుందా? మీరు కాస్త ఆలోచించండి. ప్రవక్త గారి చెప్పని పని అది ప్రవక్త గారి మరణం తర్వాత కొన్ని సంవత్సరాల తర్వాత ఒక వ్యక్తి చేస్తున్నాడు, కొంత సమాజం చేస్తున్నారు, కొంతమంది దుర్మార్గులు చేస్తున్నారు. అది వాళ్ళు చేయడం వల్ల ధర్మం అవుతుందా? అది సున్నత్ అవుతుందా? ఆలోచించండి. ఈ ఆలోచన చేయని వారు చాలా ఉన్నారు. ఈ యొక్క శైతాను మత్తుల్లో, వారి కుట్రల్లో ఉన్న వాళ్ళు చాలా ఉన్నారు. ఇలా ఆలోచించరు. సోదర సోదరిమణులారా, బరాఅత్ అనే పదము చాలా తప్పు. బరాఅత్ అంటే తెగతెంపులు చేసుకోవడం. షబె బరాత్ అంటే ఏమైనా ఉంటుందా అండి? లైలతుల్ బరాత్ అని ఉంటుందా? తెగతెంపులు చేసుకునేటటువంటి ఒక రాత్రి ఎవరితో చేసుకుంటున్నారు, ఏం చేసుకుంటున్నారు? ఈ పదం అనను పలకడము తప్పు. ఈ పదం అనేది ఎక్కడ కూడా హదీసులో లేదు. ఇవన్నీ కూడా కల్పించబడ్డావి. ఇదే విషయాన్ని తహ్ఫతుల్ అహ్వద్ అనే ఒక గ్రంథంలో ముల్లా అలీ ఖారీ రహమతుల్లా అలీ గారు ఈ యొక్క విషయాన్ని మనకు తెలపడం జరుగుతుంది. ఈ యొక్క బిదఅత్ అనేది మొట్టమొదటిగా బైతుల్ ముఖద్దస్ జెరూసలంలో 448వ హిజ్రీలో ప్రారంభమైంది. అల్లాహు అక్బర్. ధర్మము ఇస్లాం సంపూర్ణమైంది 9వ హిజ్రీలో. ప్రవక్త గారు 11 హిజ్రీలో చనిపోయారు. 448వ హిజ్రీలో ఈ బిదఅత్ వచ్చింది. ఆలోచించండి, ధర్మానికి సంబంధం ఉందా? దాదాపుగా 440, 470 సంవత్సరాల, 430 సంవత్సరాల తర్వాత 448వ హిజ్రీలో బైతుల్ మఖ్దూస్ జెరూసలంలో కొంతమంది వాళ్ళు మనం మజూసి అంటాము, అంటే నక్షత్రాలను, వెలుగును, కాంతిని, అగ్నిని పూజించే వాళ్ళు కొంతమంది ఇస్లాంను స్వీకరించడం జరిగింది. ఇస్లాం స్వీకరించిన తర్వాత సరైనటువంటి ఒక తర్బియత్, సరైనటువంటి ధార్మిక జ్ఞానం లేకపోవడం వల్ల వాళ్ళు ఎప్పుడైతే నమాజు చేసే వాళ్ళు, అల్లాను ఆరాధించే వాళ్ళు, వాళ్ళు తమ యొక్క జ్యోతులను ఆ మస్జిద్లో ఎక్కడైతే తమ యొక్క జ్యోతులను వాళ్ళు వెలిగించి వెలుగు కాంతిగా ఆ అగ్ని ముందు వీళ్ళు నమాజులు చేసేవారు. అలా చేస్తూ చేస్తూ సలాతుల్ అల్ఫియా అంటే 100 రకాతుల నమాజ్ చేయడము, ఇలా వారు తమంతట తాముగా చేయడం జరిగింది. ఇలా 15వ తేదీ రాత్రిని అంటే 15వ తేదీ రాత్రి షాబాన్ 15వ తేదీన వాళ్ళు ఈ యొక్క పని చేయడం జరిగింది. 100 రకాల నమాజ్ చేయడము, వెలుగులు చేయడము. మరి అదే ఒక విషయము రాను రాను ఏమైందంటే ఆ మస్జిద్ను కాంతివంతంగా చేయడం అని. ఇప్పుడు చూడండి, కొంతమంది 15 వస్తే డెకరేషన్ చేస్తారు, అంటే మస్జిద్లో లైటింగ్స్, ఎలక్ట్రికల్ లైట్ పెట్టి వాటిని వెలిగిస్తారు. నౌజుబిల్లా. కాబట్టి ఇవన్నీ కూడా బిదాత్. కొంతమంది యూదులు ఇస్లాం స్వీకరించారు, ఇతర మతస్థులు ఇస్లాం స్వీకరించి సరైన అవగాహన లేకపోవడం వల్ల వారు తమంతట తాముగా ఏవైతే పనులు చేసుకున్నారో వారిని చూసి వాళ్ళు చేయడం వల్ల ఇక కొంతమంది చూసి చేయడం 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 ఇలా బిదాత్ అనేది పురుడు పోసుకొని అది గట్టిగా వేళ్ళనుకొని ఉంది మన సమాజంలో. అందుకోసమే చాలా మంది ముస్లింలు షాబాన్ యొక్క ఘనత తెలియదు. కానీ మరి కొంతమంది బరాత్, షబె బరాత్, షబె బరాత్న 15వ తేదీన మనందరము అల్ఫియా నమాజులు చేయాలి, నమాజులు ఎక్కువ చేయాలి, బయాన్లు వినాలి, మరి ఆ తెల్లారిన ఉపవాసం ఉండాలి. ఉపవాసం ఉన్న రోజున కూడా చాలా తినుబండారాలు ఫలానా ఫలానా వండి పేదలకు పంచిపెట్టాలి, సాయంత్రం తినాలి, ఇలాంటి ఒక ఆలోచనలో ఉన్నారు నౌజుబిల్లా. కానీ వాస్తవానికి దానికి దీనికి సంబంధం లేదు. ఇక ఈ యొక్క బిదాత్ 15వ తేదీ షబే బరాత్తో పాటుగా మరొక బిదాత్ అనేది ఆ రోజున ఏముంటుంది అంటే ఆ తేదీన 15వ తేదీన ఏమంటారు 15వ షాబాన్లోని ఆ రాత్రిని మనము మరి ఒకటి పెద్దల పండుగ అని లేదా ఆత్మల పండుగ అని కూడా చేసుకుంటారు. ఏంటి అంటే చనిపోయిన తమ కుటుంబీకులను పెద్దలు ఎవరైతే ఉన్నారో వారు ఆత్మల రూపంలో తిరిగి వస్తారు. అందుకోసమే వారికి ఇష్టమైనటువంటి ఒక పలహారాలు వంటలు చేసి వారి ముందు పెట్టి ఫాతిహా ఇవ్వడం జరుగుతుంది. ఆత్మలు తిరిగి వచ్చి వారికి ఇష్టమైనటువంటి ఆహారాన్ని భుజించి వెళ్తారు. దానివల్ల వారి ఆత్మ శాంతిస్తుంది అని కూడా నమ్ముతారు. నౌజుబిల్లా, అల్లాహ్ తఆలా యొక్క శరణు. ఇది కూడా చాలా తప్పుడు విషయము, మరి ఒక ఘోరమైన విషయము బిద్అత్. సోదర సోదరీమణులారా, చనిపోయినటువంటి ఒక ఆత్మ, చనిపోయినటువంటి మనిషి తిరిగి రావడం అనేది ముమ్మాటికి జరగదు. అతడు బర్జఖ్ లో ఉంటాడు. ఆత్మల లోకంలో ఉన్నటువంటి ఆ ఆత్మల తనంత తనగా తిరిగి రాదు. అలాగే చనిపోయిన వ్యక్తి బర్జఖ్ లో ఉంటాడు. ప్రళయం సంభవించిన తర్వాత మనందరం కూడా మన సమాధుల నుంచి లేచి వెళ్ళిపోతాం, అల్లా ముందు హాజరు చేయబడతాము, సమీకరించబడతాము. కానీ చనిపోయిన వాడు ఆత్మల రూపంలో రావడం అనేది ఇది అసంభవం. ఇది వాస్తవానికి ఇది శైతాను ఆడే ఒక ఆట. ఎందుకంటే శైతాన్లు ఇబ్లీసులు మానవుని మోసపుచ్చుకోవడం కొరకు ఇలా రావడం అంటే వచ్చేలాగా ఎవరి మీద కొంతమందిలో అవగాహన కూడా అవుతుంది. అందులో కూడా కొంతమందిలోకి రావడం కూడా జరుగుతుంది, అంటే పూనుకోవడం జరుగుతుంది. ఇలాంటి వల్ల ఏమనుకుంటారంటే మా దాదా వచ్చారు, మా చనిపోయిన ఫులానా వచ్చారు, వారు వచ్చినట్టుగా నేను భావిస్తున్నాను, ఇలాంటివన్నీ కూడా పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడడం జరుగుతుంది. వీటన్నిటి కారణం అంటే శైతాన్ యొక్క ఆడడం జరుగుతుంది. ఈ అపనమ్మకం అనేది నమ్మకం ఎక్కువ కావడం వల్ల అలా వీళ్ళు భావిస్తారు, భ్రమించబడతారు. కానీ వాస్తవానికి చనిపోయినటువంటి ఆత్మ తిరిగి రావడం అనేది అసంభవం. మనతో ఉండేటువంటి శైతాన్లు జిన్నులే మనల్ని ఇలా మనల్ని మాయ చేస్తారు, మనల్ని కనికట్టు చేస్తారు, మోసం చేస్తారు. ఆ మోసంలో పడి అలా ఊహించుకొని భ్రమించుకొని మనం ఇలాంటి విషయాలు కూడా అంటాము. అందుకోసమే జిన్ను కనిపించిందని లేదా ఫులానా వచ్చిందని మనకు ఇవన్నీ కూడా వీళ్ళ ఈ యొక్క శైతాన్లోని కుట్రలోని పన్నాగాల్లోని విషయమే. కానీ సోదర సోదరి మళ్ళా ఇలా షాబాను మాసానికి, షాబాన్ యొక్క 15వ తేదీకి సంబంధించిన ఇలాంటి దురాచారాలన్నీ కూడా అవాస్తవమైనవి మరియు ధర్మానికి ఖురాన్ హదీస్లకు ఏమాత్రం సంబంధం లేనివి. మరి ఇందులోనే సలాతుల్ అల్ఫియా, అల్ఫియా అనేది ఇందులో వచ్చింది. అల్ఫ్ అంటే 1000 అని, 100 అని, 1000 అని అంటే 100 100 రకాలు చేయాలి అని ఉంటుంది. చాలా వాళ్ళు నమాజ్ చేస్తారు. కాబట్టి ఇవన్నీ కూడా బిదఅత్ అంటే నూతన నూతన కొత్త కొంగొత్త పనులు, ధర్మానికి సంబంధం లేనటువంటి పనులు. చాలా మంది ముహద్దిసీన్లు అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఒక అనుగ్రహంతో మనకు వారి యొక్క అమూల్యమైనటువంటి మాటలు ఏంటంటే, మనిషి ఏదైనా పాపం చేసినప్పుడు అల్లాహ్ అజ్జవజల్ల అవిధేయతకు గురైనప్పుడు, అంటే అల్లాహ్ తఆలాకు అవిధేయతకు పాల్పడినప్పుడు అతనికి అనిపిస్తుంది తప్పు చేశాను అని. కానీ ఎంతటి యొక్క దురదృష్టం అంటే బిదఅత్ పని చేసేవాడికి, బిదఅత్ చేసేవాడికి ఏ రోజు కూడా పశ్చాత్తాపం కాదు. ఎందుకంటే వాడు ఏమనుకుంటున్నాడు, శైతాన్ ఏం నేర్పిస్తాడు, ఏం పట్టిస్తాడు, నేను పుణ్యం చేస్తున్నాను కదా, నేను ఉపవాసం పాటిస్తున్నాను కదా, నేను నమాజ్ చేస్తున్నాను కదా, నేను హుజూర్ కొరకు ప్రవక్త గారి కొరకు దరూదులు చదువుతున్నాను కదా అని ఒక పుణ్యం కలుగుతుందనే భావంలో మోసానికి గురి చేసి పుణ్యం పేరుతో అతడు నౌజుబిల్లా ప్రవక్త గారికి వ్యతిరేకంగా విముఖతలకు పాల్పడేటట్టు చేస్తున్నాడు. అందుకోసమే పాపం చేసేవాడు లేదా ఒక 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 తాగుబోతో లేదా ఎవరైనా మోసం చేసేవాడు, వాడికంటే కూడా డేంజర్, వాడికంటే కూడా ప్రమాదకరమైన వ్యక్తి బిదాత్ చేసేవాడు. బిదాత్ చేసే వ్యక్తికి పాపం తెలియదు నేను తప్పు చేస్తున్నానని. ఇక్కడ వీడికి తెలుసు నేను తాగాను, తప్పు చేశాను, దొంగతనం చేశాను, తప్పు చేశాను, మోసం చేశాను అని వాడికి తెలుస్తుంది. ఒక్కరోజున పశ్చాత్తాపంతో కుంగిపోతాడు. కానీ బిదాత్ చేసేవాడికి అల్లాహ్ తాలా ఒక కరుణ తప్ప, అల్లాహ్ తాలా గనక అతనికి హిదాయత్ ఇస్తే తప్ప అతనికి అర్థం కాదు. ఎందుకంటే పుణ్యాలు పుణ్యాలు పుణ్యాన్ని పుణ్యాలు అని అనుకుంటూ నేను రజబులో వంట వండి అందరికి పెడుతున్నాను కదా, షాబాలు కూడా వంట వండి అందరికి పెడుతున్నాను కదా, నేను మంచిగా చేస్తున్నాను, ఇందులో పాపం ఏం చేస్తున్నాను, ఇందులో తప్పేంటండి అని కూడా అంటారు పాపం. ఇలాంటి మాటలన్నీ కూడా పాపం పుణ్యం పేరుతో, సవాబు అజరు పేరుతో చేస్తూ ఇస్లాంకు వ్యతిరేకంగా ఇస్లాంలో లేని పనులు శైతాన్ మన ద్వారా చేస్తున్నాడు వాడు. కానీ దీన్ని గమనించట్లేదు, గ్రహించడం లేదు. సోదర సోదరిమణులారా, ఇది మనం తెలుసుకోవాల్సిన విషయము. ఇవన్నీ కూడా బిదాత్ పనులు.
కాబట్టి వీటికి దూరంగా ఉండాలి. ఎవరెవరైతే చేస్తున్నారో వారికి చెప్పే ప్రయత్నం చేయాలి. ఇన్షాల్లాహ్ అజీజ్ మనకు దానివల్ల పుణ్యం కలుగుతుంది. ఒకవేళ అల్హమ్దులిల్లాహ్ వారు కనుక మారితే మరింత పుణ్యం కలుగుతుంది. కాబట్టి మనం ఆ రోజున రాత్రిన ప్రత్యేకించి ఫలానా ఫలానా చేయాల్సిన అవసరం లేదు. మళ్ళీ 15వ తేదీన ఇంతటి పుణ్యం ఉంది, అల్లాహ్ తాలా మానవులందరి విశ్వాసులందరి పుణ్యాలు క్షమిస్తాడు కాబట్టి నేను ఎక్కువగా ఇచ్చేస్తాను కాదు. మనం మన దైనందిన జీవితంలో ఏ పుణ్యాలు చేస్తున్నామో అలా చేస్తూ ఉండాలి. కానీ ఆ రోజు రాత్రినే ఇన్ని రకాతు నమాజ్ చేస్తాను అని ప్రత్యేకించుకోకూడదు. నమాజ్ చేయొచ్చు, ఖురాన్ చదవచ్చు, ఇస్తిగ్ఫార్ చేయొచ్చు, కానీ నేను ఇన్ని చేస్తాను పర్టిక్యులర్ కానీ మనం నిర్ణయించుకోకూడదు. ఈ విషయం కూడా ఇక్కడ మనము గమనించవచ్చు.